ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక. జై శ్రీరామ్. కోట్లాది మంది హిందువుల తాలూకా ఆ వెంకటేశ్వర స్వామి దివ్యమైన ఆశీస్సులతో కోట్లాది మంది హిందువులకి గర్వంగా ఒక శుభకరమైనటువంటి సంఘటన జరిగింది. అదే తిరుమల వెంకటేశ్వర స్వామి కొండపైన దర్శనానికి వస్తామన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, క్రిస్టియన్ జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు చేసుకున్నారని, రద్దయిందని ఈ విషయం తెలియగానే కోట్లాది మంది హిందువులందరూ కూడా మొన్నే అక్కడేమో శుద్ధి కార్యక్రమాలు, సంప్రోక్షణలు చేశారు. ఈ మహానుభావుడు వెళ్ళి మళ్ళీ అవన్నీ కూడా ఆ శుద్ధి కార్యక్రమాలు పాడైపోతాయేమో అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి తరుణంలో గత వారం రోజుల నుండి కోట్లాది మంది హిందువులు, అలాగే హిందూ సంఘాలు, సాధు సంతులు, కొన్ని రాజకీయ పక్షాలు అందరూ కూడా ముక్త కంఠంతో, ఏకకంఠంతో ఎట్టి పరిస్థితిలో జగన్మోహను, క్రిస్టియన్ జగన్మోహన్ నువ్వు తిరుమల క్షేత్రానికి రావడానికి అర్హుడు కాదు, ఎట్టి అర్హత కూడా నీకు లేదు అని ప్రతి ఒక్కరు కూడా గళమెత్తారు. దేశమంతా కూడా అట్టుడిగిపోయింది. జగన్ ప్రభుత్వంలో లడ్డూ ప్రసాదం చేసిన కల్తీ వ్యవహారం మొత్తం సుడిగుండంలా తిప్పి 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 ఈరోజు జగన్ చుట్టూ కూడా అది చేరిపోయి వైసీ వైకాపాకి సుడిగుండంలా ఉక్కిరి బిక్కిరి చేసింది. దాని పర్యవసానమే ఈరోజు ఆయన పర్యటన రద్దు. ఇది హిందువుల విజయం, ఇది హిందువుల విజయం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి తాలూకా దయ. కాబట్టి ఈ బృహత్తరమైనటువంటి ఈ ధర్మ సంరక్షణ కార్యక్రమంలో, ఒక అధర్మాన్ని పారద్రోలే కార్యక్రమంలో, ఒక ధర్మాన్ని సుస్థిర ప్రతిష్ఠ చేసేటటువంటి సందర్భంలో పాల్గొన్నటువంటి సాధు సంతులు, హిందూ సంఘాలు అందరికీ కూడా పేరు పేరున మేము అనేక అనేక మంగళాశాసనాలు, ధన్యవాదాలు, శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో మనకి ధర్మమే ముఖ్యం, స్వామివారు పవిత్రతే మనకి ముఖ్యం. వెంకటేశ్వర స్వామి కోసం ఎటువంటి త్యాగాలకైనా మనం సిద్ధం. అలా ఉన్నప్పుడే భవిష్యత్ తరాలకి మన క్షేత్రాలు మనం అందించగలం, ఈ ధర్మాన్ని నిలబెట్టగలం. మన పూర్వీకులు, మన తాత తండ్రులు ఈ ధర్మాన్ని రక్షించి మనకు అప్పచెప్పారు. రేపు భవిష్యత్ తరాలకు కూడా అప్పగించాల్సిన అవసరం, ఆవశ్యకత మనపైన ఉన్నది. ఇలాంటి దుర్మార్గులు వస్తూ ఉంటారు, ఇలాంటి హిందూ ద్రోహులు వస్తూ ఉంటారు. వారితో మనం యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విజయం హిందూ సమాజానికి గొప్ప ఊరటనిచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది, గొప్ప బలాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా మేము మరీ మరీ తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి కార్యక్రమంలో పాల్గొన్న పూజ్య స్వామీజీలు, అలాగే మన చిరంజీవి మన ఓంకారు, అలాగే మా కిరణం, అలాగే మా రమణ గారు, రాము గారు, అలాగే మా శివగారు, రమేష్ రమేష్ గారు,
రమేష్ గారు, శరవణ శరవణ భరత్.
శరవణ గారు, భరత్ గారు, అలాగే శివప్రసాద్, అలాగే మన సురేష్ కానివ్వండి, మురళీకృష్ణ గారు, అరవింద్, అందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా గత మూడు నాలుగు రోజుల నుండి ఎంతో ఆతృతతో, ఎంతో కష్టంతో అన్ని పనులు పక్కన పెట్టి ఈ ధర్మం కోసం మీ అందరూ బాసటగా నిలబడ్డారు.
సురేష్, మురళీకృష్ణ, అరవింద్ అరవింద్.
మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించాలని, మీ అందరూ ఉంటేనే సాధు సంతులుగా మేము, మీరు నిలబడితే మాకు కొండంత బలం. సాధు సంతులుగా మీ అందరూ ప్రోత్సహిస్తే ఇంకా ఇంకా ఎన్నో ఎంతోమంది స్వామీజీని తీసుకొచ్చి చేయగలం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గోవిందా గోవిందా గోవిందా. ఇప్పుడు మన ఓంకారు మాట్లాడతారు.
శుభవార్త మనం.